ఈ వీడియోలో ఏపీ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు కొత్తగా ప్రవేశపెట్టిన లీప్ యాప్ను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అదేవిధంగా ఈ కొత్త లీప్ యాప్లో ఉపాధ్యాయుల యొక్క హాజరును ఏ విధంగా క్యాప్చర్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ అనేది నా వెబ్సైట్ అయిన అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాని కొరకు మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే LEAP app latest version download అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే అప్పుడు మీకు ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో మీరు క్రిందకి వస్తే ఇక్కడ లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ ఉంటుంది. LEAP app latest version download ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే అప్పుడు మీకు ఈ లీప్ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇదివరకు మనం స్కూల్ అటెండెన్స్ యాప్ని ఉపయోగించాం కదా, సేమ్ అదే అటెండెన్స్ యాప్ ఇప్పుడు లీప్ యాప్గా అప్డేట్ అవటం జరిగింది. కాబట్టి ఇదివరకు ఉన్న స్కూల్ అటెండెన్స్ యాపే లీప్ యాప్గా కన్వర్ట్ అవటం జరిగింది. దీంట్లో ఉన్న ఆప్షన్స్ అన్నీ కూడా పూర్తిగా మారిపోవటం జరిగింది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ముందుగా మీరు ఈ లీప్ యాప్ పనిచేయాలంటే మన మొబైల్లో ఉన్న స్కూల్ అటెండెన్స్ యాప్ని పూర్తిగా అన్ఇన్స్టాల్ చేయండి. కంపల్సరీగా అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత మాత్రమే మీరు ఈ Amaravati teacher dot com site నుంచి మీరు ఈ లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని క్లిక్ చేసి దానిని ఇన్స్టాల్ చేయండి. కాబట్టి ముందుగా స్కూల్ పాత స్కూల్ అటెండెన్స్ యాప్, పాత teachers attendance app, school attendance app అన్నీ ఒకటే. వాటిని పూర్తిగా అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత మాత్రమే ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఆ యాప్ను ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా లీప్ యాప్ అని చెప్పేసి ఈ విధంగా మనకి కొత్తగా మనకి కనిపిస్తుంది. దీంట్లో స్టూడెంటు, డిపార్ట్మెంట్ అని చెప్పేసి రెండు ఆప్షన్స్ మనకు వస్తాయి. దీంట్లో విద్యార్థులకు సంబంధించి అయితే స్టూడెంట్ లాగిన్, అదే డిపార్ట్మెంటు అంటే ఉద్యోగులకు సంబంధించి అంటే ఉపాధ్యాయులు, ఉద్యోగులు, అధికారులకు సంబంధించి ఈ డిపార్ట్మెంట్ ఆప్షన్నే ఉపయోగించాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం టీచర్ అటెండెన్స్ని క్యాప్చర్ చేయాలంటే కంపల్సరీగా ఈ డిపార్ట్మెంట్ ఆప్షన్ని యూజ్ చేయాలి. తర్వాత ఇక్కడ మనల్ని కొన్ని రైట్స్ అడుగుతుంది, ఇవన్నీ మనం అలో చేయాలన్నమాట. కంపల్సరీగా వీటిని అలో చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా అలో ఆల్ అని చెప్పి సెలెక్ట్ చేయాలి. ఈ విధంగా పాత అటెండెన్స్ యాప్ని అన్ఇన్స్టాల్ చేయాలి. తర్వాత ఈ LEAP app latest version install చేసుకోండి. తర్వాత ఇక్కడ యూజర్ నేమ్, పాస్వర్డ్ వద్ద సేమ్ ఇదివరకు మనం ఏ యూజర్ నేమ్ అయితే ఇచ్చామో అంటే టీచర్కి సంబంధించి ట్రెజరీ ఐడిని యూజర్ నేమ్ వద్ద ఇస్తాము. పాస్వర్డ్ వద్ద మనం ఇదివరకు ఏ పాస్వర్డ్ అయితే ఈ అటెండెన్స్కి సంబంధించి పాస్వర్డ్ ఇచ్చామో సేమ్ అదే పాస్వర్డ్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మన యొక్క ట్రెజరీ ఐడి, పాస్వర్డ్, అటెండెన్స్ యాప్కి సంబంధించి ఏదైతే ఉందో సేమ్ అవే ఇచ్చేసేసి మనం లాగిన్ అయిపోతాము. లాగిన్ మీద క్లిక్ చేయగానే మనకి యూజ్ స్క్రీన్ లాకు, అదేవిధంగా యూజ్ లాగిన్ అని చెప్పి రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇక్కడ మీరు యూజ్ స్క్రీన్ లాక్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలా సెలెక్ట్ చేస్తే మీరు ప్రతిసారి యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇవ్వకుండానే మనం స్క్రీన్ లాక్ ద్వారా లేదంటే ప్యాటర్న్ ద్వారా ఈజీగా మనం యాప్లోకి లాగిన్ అయిపోవచ్చు. అదే మీరు యూజ్ లాగిన్ అని చెప్పి సెలెక్ట్ చేశారనుకోండి, ప్రతిసారి యూజర్ నేమ్ పాస్వర్డ్ మీరు మాన్యువల్గా టైప్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి యూజ్ స్క్రీన్ లాక్ ఆప్షన్ని ఎనేబుల్ చేసుకోండి. అప్పుడు ఇక్కడ నెక్స్ట్ ఓపెన్ చేయగానే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మన యొక్క పేరు ఉంటుంది, డిజిగ్నేషన్ ఉంటుంది. ఇక్కడ టీఐఎస్లో మన యొక్క ఫోటో మనం ఏదైతే అప్లోడ్ చేసామో సేమ్ అదే ఫోటో ఇక్కడ మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఈ యాప్లో ఇక్కడ మనకి ఆరు రకాల ఆప్షన్స్ కనిపిస్తాయి. School, teacher, communication, governance, student, dashboard. ఇప్పుడు మనం టీచర్ అటెండెన్స్ని క్యాప్చర్ చేయడానికి టీచర్ అని ఉంది కదా, ఈ టీచర్ని సెలెక్ట్ చేయండి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మరలా మనకి నాలుగు రకాల ఆప్షన్స్ కనిపించాయి ప్రస్తుతానికి. దీంట్లో టీచర్ అని చెప్పి బ్రాకెట్లో సర్వీసెస్ అని ఉంది చూసారా, దానిని ఓపెన్ చేయండి అటెండెన్స్ని క్యాప్చర్ చేయడానికి. తర్వాత ఇప్పుడు మనం అటెండెన్స్ని క్యాప్చర్ చేయడానికి అటెండెన్స్ అని ఉంది చూసారా, దానిని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మనం అటెండెన్స్ని ఇప్పుడు వేయటానికి ఎంప్లాయీ అటెండెన్స్ ఉంది చూసారా, ఆ ఎంప్లాయీ అటెండెన్స్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనం ఇదివరకు లాగానే మనకి ఇలా క్లిక్ చేయగానే మనం ఫస్ట్ ఏం చేయాలంటే మనం సింక్ చేయాలి కాబట్టి మరలా బ్యాక్కి రండి. ఇక్కడ మీకు డౌన్లోడ్ సింబల్ ఉంది కదా, ఈ ఎల్లో బటను, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఎంప్లాయీ అటెండెన్స్ డేటాని ఒకసారి సింక్ చేయండి. తర్వాత స్టూడెంట్ అటెండెన్స్ డేటాను కూడా ఒకసారి సింక్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మీరు అటెండెన్స్లోకి వెళ్ళండి. తర్వాత ఎంప్లాయీ అటెండెన్స్ ఇలా ఇచ్చిన తర్వాత ఇదివరకు లాగానే మనకి ఇక్కడ లొకేషన్ అనేది ఎనేబుల్ అయ్యి మన స్కూల్ లొకేషన్లోనే ఈ యాప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ అవడం జరుగుతుంది. మనం స్కూల్ లొకేషన్లో లేకపోతే seems like you are away from school అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. మనం స్కూల్ లొకేషన్లో ఉంటే ఇక్కడ మనల్ని ఇదివరకు లాగానే మనం ఇన్ టైంని ఈజీగా మనం క్యాప్చర్ అనేది చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం అవుట్ టైం కూడా క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ లీప్ యాప్లో కంపల్సరీగా అందరు ఉపాధ్యాయులు ఈ లీప్ యాప్లోనే ఈ రోజు నుంచి హాజరు అనేది వేయాల్సి ఉంటుంది. ఇది పైలట్ ప్రాజెక్ట్ కాదనమాట. కంపల్సరీగా అందరూ ఈ లీప్ యాప్ని ఈ రోజు నుంచి ఉపయోగించి ఈ యాప్లో ఉన్న ఆప్షన్స్ని ఉపయోగించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి ఈ లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ విధంగా ఉపాధ్యాయుల యొక్క అటెండెన్స్ను ఈజీగా క్యాప్చర్ చేయవచ్చును.